Kalwakurthy నియోజకవర్గ జర్నలిస్ట్ మిత్రుల కోసం వన్ మెడిహబ్ సహకారంతో సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారి ఐక్యతా ఫౌండేషన్ ప్రత్యేక ఆరోగ్య శిబిరాలు నిర్వహిస్తోంది. వేగంగా మారుతోన్న జీవన శైలిలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలే పెద్దవిగా మారుతున్నాయి. అవగాహన లోపం, ఆలస్యంగా గుర్తించడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోంది. సమస్యలను తొలి దశలో గుర్తిస్తే ప్రాణాలను కాపాడుకోవచ్చు. జర్నలిస్టులు ఎల్లప్పుడూ సమాజం కోసం కృషి చేస్తూ ప్రజల సమస్యలను వెలుగులోకి తెస్తారు. అలాంటి మిత్రుల ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. అందుకే ప్రత్యేకంగా జర్నలిస్టు మిత్రుల కోసం ఈ ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. విద్య, ఆరోగ్యం, ఉపాధి రంగాల్లో ప్రజల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారి నాయకత్వంలోని ఐక్యతా ఫౌండేషన్ వన్ మెడిహబ్ సహకారంతో జర్నలిస్టు మిత్రుల ఆరోగ్యానికి అండగా నిలుస్తోంది. సెప్టెంబర్ పదమూడు శనివారం ఐక్యతా ఫౌండేషన్ కార్యాలయం, ఆమన్గల్, ఆమన్గల్, కడ్తాల్, తలకొండపల్లి మరియు మాడ్గుల మండలాల కోసం. సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం ఐక్యతా ఫౌండేషన్ కార్యాలయం, కల్వకుర్తి, కల్వకుర్తి, వెల్దండ మరియు చార్కొండ మండలాల కోసం. ప్రియమైన జర్నలిస్టు మిత్రులారా, ఈ ఆరోగ్య శిబిరాలలో పాల్గొని ఉచితంగా వైద్యుల కన్సల్టేషన్ మరియు డయాగ్నోస్టిక్ టెస్టుల ద్వారా ప్రయోజనం పొందండి. మన ఆరోగ్యమే మనకు అసలైన సంపద. సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారి సహకారంతో మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
కరెక్ట్ ఆయన.
ముందు సడన్గా వేరే అయిపోయినారు అట్లా చూస్తున్నా మన దాంట్లో వస్తుంది.
నా. ఇదేనా అది?
యా.
నొక్కనే. పేరు ఎల్జీ చీపురు రాములు.
అందరిని
కొంచెం వెనక ఫ్రీగా వస్తుంది.
ఛానల్ ఛానల్ వస్తుంది.
ఓకేనా? చెప్పు ఎప్పుడు ఓకేనా? అందరికీ నమస్కారం. ఇవాళ ఆమన్గల్లు ఐక్యత కార్యాలయంలో సుంకిరెడ్డి ఐక్యత ఏదైతే వైద్య భరోసా అనే కార్యక్రమానికి సంబంధించి అందులో భాగంగా ఆ medical camp, mobile health camp ఏదైతే ఉందో వన్ మెడి హబ్ మరియు ఐక్యతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈ యొక్క మెడికల్ క్యాంపు ఎక్స్క్లూజివ్ గా ఇక్కడ కడ్తాల్, తలకొండపల్లి, ఆమన్గల్ మరియు మాడుగుల మండలానికి సంబంధించిన ఎవరైతే పాత్రికేయ పత్రికా మిత్రులు ఉన్నారో, బ్రదర్స్ ఉన్నారో, సోదరులకి ఇవాళ ఎక్స్క్లూజివ్ గా వారి కోసం ఈ యొక్క ఆ మొబైల్ హెల్త్ క్యాంప్ ఇవాళ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఐక్యతా ఫౌండేషన్ లో అందరికీ తెలిసిన విషయమే, వైద్యానికి సంబంధించి చేసే కార్యక్రమాలలో భాగంగా ఇంత ముందుకు మేము ఐ క్యాంపులు చేసాం ఆ వెల్దండ, ఆమన్గల్, కల్వకుర్తిలో. అందులో దాదాపుగా పదహారు వేల మంది ఎవరైతే ఉన్నారో అటెండ్ అయ్యారు. పన్నెండు వేల మంది దాదాపుగా ఆ యొక్క పరీక్షలు చేయడం జరిగింది. ఎనిమిది వేల మందికి అద్దాలు ఇవ్వడం జరిగింది. నాలుగు వందల ఇరవై ఆరు మందికి కంటి శుక్లాల ఆపరేషన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటి అంటే మొబైల్ హెల్త్ క్యాంప్ కు సంబంధించినది గత రాబోయే రోజులలో కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్న మండలాలలో ఉన్న గ్రామాలలో ప్రతి గ్రామానికి ఈ యొక్క ఐక్యత ఏదైతే ఉందో ఐక్యత సేవలు వెళ్ళాలని, అందులో భాగంగా ఈ యొక్క మెడికల్ హెల్త్ కి సంబంధించి వారికి రక్త పరీక్షలు చేసి వారికి లివర్ కి సంబంధించినవి, కిడ్నీకి సంబంధించినవి, ఆ, అలానే షుగర్ బీపీకి సంబంధించినవి, కొలెస్ట్రాల్ కి సంబంధించినవి రోగ నిర్ధారణ చేసి ముందస్తుగా మనం ఈ యొక్క ఫైండ్ అవుట్ చేసి ఎవ హెల్త్ ప్రొఫైల్ ప్రతి ఒక్కరికి ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఒకటే, రాబోయే రోగాలు ఏవైతే ఉన్నాయో పరిశీలించి వాటిని ఆరంభంలోనే అరికట్టినట్టయితే వారికి ఫ్యూచర్ లో సీరియస్ గా వెళ్ళినప్పుడు కొన్ని ఆ, లక్షల రూపాయలు ఖర్చు చేసుకునేటందుకు, ఎందుకంటే చాలా మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించి వైద్యం సంబంధించి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఎక్కువ ఉన్నట్టయితే కొంతమంది ఒక ఎవరైతే కు- కుటుంబ యజమానికి ఏదైనా జరగకూడని జరిగినట్టయితే ఆ కుటుంబం రోడ్డు పాలు కాకూడదనే ముఖ్య ఉద్దేశంతోని ముందస్తుగానే ఆ, రోగాన్ని పసిగట్టి తగిన చర్యలు తీసుకుంటారు. సో దాంట్లో భాగంగా రాబోయే రోజులలో కొన్ని నెలల్లో ప్రతి వారం ఏదో ఒక మండలంలో, ఏదో ఒక విలేజ్ లో, గ్రామంలో ఈ యొక్క ఆ వైద్య శిబిరము జరపబడుతున్నది. Thank you.